ఫాదర్ జోసెఫ్ తంబి గారు ఉపయోగించిన బావండి.
కనికరమే చూపించినావు. నా హృదిలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణం.
అప్పుడు ఈ బావిలోనే ఆయన నీళ్లు తీసుకెళ్ళేవారు. ఈ బావిలో అప్పుడు ఆయన ఉపయోగించిన బావి
నిన్నే ఆరాధించి నీ దయలోనే జీవించి, నిన్నేనే పూజించి నీలోనే తరించి, యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలో నా పలికిన స్తుతి గీతము.
ఇది. ఆయన ఇల్లు. సవతల్లి వేదన భరించలేక కాలినడకతో తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చేసి ఒక స్థిరం అనేది ఏర్పాటు చేసుకున్నారు. చాలా పుణ్యాత్ముడండి.
యేసయ్య నీవేగ తొలి కిరణము, నాలో నా వెలిగిన రవి కిరణము.
శక్తి గల మహిమ గల దేవుడు. మహిమ మహిమ ఎక్కువ అండి. ఇది చర్చ్ అనమాట. ఆదివారం గుడి జరుగు మార్నింగ్ రోజు జరుగుతుంది, అంటే సండే కూడా. ఇది చర్చ్ అండి. చర్చ్ అంటే రోజు పొద్దున్నే ఈవినింగ్, మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడ ప్రార్థన జరుగుతాయి. అందుకు పక్కన చర్చి కట్టారు. ఆయన స్తివా అప్పుడు ఉన్న ఇల్లు ఇది. ఇది ఆయన వాడిన బావి. పక్కన సిస్టర్స్ హౌస్ అనమాట. ఈ పక్కన ఫాదర్ ఇల్లు, ఫాదర్స్ హౌస్.
మట్టి తీసుకున్నావా రాజీ?
ఆయన ఇంట్లోనే మోకరించి ప్రార్థన చేసేవారు. ప్రతి శుక్రవారం పంచగాయలు వచ్చాయి. ఈ మట్టి అండి, ఈ మట్టి మనం ఏదన్నా అనుకుంటే నెరవేరుతుంది. జ్వరం వచ్చినా, మనకి ఏదన్నా ఇంట్లో సమస్యలు ఉన్నా తీసుకెళ్ళి ఇంటి చుట్టూరు కానీ మనకు జ్వరం వస్తే వాటర్లో కలుపుకొని తాగితే చాలా మంచిదండి. ఆయన శక్తి మట్టిలోనే ఉంటుంది. మహానుభావుడు, శక్తివంతుడు.